జనరల్ హాస్పిటల్లో జరిగినటువంటి అతి అవానమే అవ అవమానమైన సంఘటనని అందరికీ తెలిసింది. ఇప్పుడు దానికి సంబంధించి మేమందరం ఖండిస్తూ దానికి న్యాయం జరగాలి, సత్వర న్యాయం జరగాలని మా తరపున ఐఎంఏ, ఆల్ ఇండియా ఐఎంఏ తరపున వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి ఈరోజు మేమందరం వైద్య సేవలు బంద్ చేసి ఓన్లీ ఎమర్జెన్సీస్ మాత్రమే కంటిన్యూ చేస్తూ ఓపీడీ సేవలను నిలిపివేస్తూ మేమందరం ఈ ప్రదర్శనని జనంలో ఒక అవేర్నెస్ తీసుకురావాలి. ఏం జరుగుతుంది, ఆడవాళ్ళకి ఇంకా ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆడవాళ్ళు సరైన ప్రొటెక్షన్ లేక ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. మనవంతుగా మనం కూడా వీటి గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, వాళ్ళందరిలో అవేర్నెస్ రావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రొసెషన్ తీసి కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వటానికి వచ్చాము. దీనికి సహకరించినటువంటి మా తోటి మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు. ఇప్పుడు మా కొలీగ్స్ మాట్లాడుతూ చాలా ఎమర్జెన్సీగా న్యాయం జరగాలని కోరుకోవడం చాలా సమంజసమైనదే. బట్ మన రాజకీయ నాయకులు చాలా కుసంస్కారులు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే వాళ్ళ సొంత వాళ్ళు, వాళ్ళ బంధువులు, వాళ్ళ పార్టీ వాళ్ళు ఎవరన్నా ఇన్వాల్వ్ అయ్యి ఉంటే వాటిని తమ్మిని బిమ్మిని చేయడానికి ఎవరో అమాయకులైన వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్ళని చంపేసి కూడా జస్టిస్ అయిపోయింది అనే చెప్పే రీతి. అందుకని త్వరగా జరగాలి, కానీ ఏ విధంగా జరిగింది, ఎందుకు జరిగింది లోతుగా అధ్యయనం చేసి మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా చేయగలిగితేనే మనం చేసే ఈ పోరాటాలకి ఫలితం ఉంటుందని మీ అందరికి కూడా మన్నవిస్తూ ఈ ఈ రకంగా అందరూ కూడా ఆలోచన చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ తరఫున ఐఎంఏ కౌన్సిల్ కూడా ఒక కమిటీని తీసుకొని వాళ్ళ సలహాలు కూడా తీసుకొని ఇలాంటి మళ్ళీ మళ్ళీ హాస్పిటల్స్లో మెడికల్ కాలేజెస్లో జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో సెంట్రల్ గవర్నమెంట్ ఒక డెసిషన్కి రావాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
అంటే ఒకవైపు ఈరోజు చనిపోయింది అని దేశం అంతా కూడా బాధపడుతుంటే, మరొక వైపు దుండగులు వెళ్ళి హాస్పిటల్ మీద దాడి చేసే కార్యక్రమం చాలా దారుణమైన అంశం. సో ఖచ్చితంగా ఇవన్నీ సేఫ్ జోన్. ఏ ఈరోజు ఏ రోజైతే ఎలా అయితే ఎయిర్పోర్ట్స్లో సెక్యూరిటీ కల్పిస్తున్నారో, సేఫ్ జోన్గా ప్రకటిస్తున్నారో, అదేవిధంగా హాస్పిటల్స్, మెడికల్ కాలేజెస్ ఈరోజు ఏదైతే ప్రజలతో ఈరోజు సంబంధాలు ఉండి హాస్పిటల్స్ అన్ని ట్రీట్ చేస్తున్నారో వాటన్నిటికీ కూడా వీలైతే సెంట్రల్ సెక్యూరిటీ ఫోర్స్ మెడికల్ కాలేజ్కి, హాస్పిటల్స్కి ప్రొవైడ్ చేయాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లానే ఎవరైతే దోషులు ఉన్నారో సిబిఐ ఎంక్వైరీ వేగవంతంగా ఫినిష్ చేసి నడి రోడ్డు మీద వీళ్ళని కాల్చివేస్తేనే ఎవరు రెండోసారి ఎలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. ఖచ్చితంగా దీని మీద నరేంద్ర మోడీ గారు చర్యలు తీసుకోవాలి. ప్రధానమంత్రిగా, రాష్ట్రపతిగా ఇమీడియట్గా సైట్ ఆర్డర్స్ ఇచ్చి వాళ్ళని దోషులను శిక్షిస్తే తప్పకుండా రెండో ఇన్సిడెంట్ జరగకుండా ఈరోజు ఒక మంచి వార్నింగ్ ఇచ్చినట్టు ఉంటుందని చెప్పి భావిస్తూ ఈ.